హలో ఆల్, హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో రవ్వ కేసరి. ఫంక్షన్స్లో చేసుకునే స్టైల్లో రవ్వ కేసరిని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా? ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూద్దాం, వచ్చేయండి.
ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. 3/4 కప్పు షుగర్ని తీసుకోవాలి. 3 లేదా 4 యాలక్కాయలను ఇలా దంచి పక్కన
మీ ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు.
డ్రై ఫ్రూట్స్ రవ్వని వేయించుకోవడానికి సరిపడినంత నెయ్యిని పక్కన పెట్టుకోవాలి. నా దగ్గర కుంకుమ పువ్వు లేదు కాబట్టి నేను ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు మనం ఏదైతే బౌల్లో రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో 4 కప్పుల వరకు వాటర్ని అయితే తీసుకోవాలి.
ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి అనేది లైట్గా హీట్ అయిన తర్వాత ముందుగా ఈ నెయ్యిలోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ముందుగా నేను జీడిపప్పును అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కిస్మిస్లను కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి మంచిగా స్పూన్తో కలుపుతూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలోకి ఒక కప్పు రవ్వను తీసుకున్నాం కదా, ఆ రవ్వను కూడా యాడ్ చేసుకో. రవ్వ అనేది దోరగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు రవ్వ అయితే ఫ్రై అయిందండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రవ్వని ఈ కడాయి నుండి వేరు చేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ రవ్వను అయితే లైట్గా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం ఏదైతే కప్పుతో రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు వాటర్ని ఈ కడాయిలోకి యాడ్ చేసుకోవాలి. అప్పుడే రవ్వ అనేది మంచిగా ఉడుకుతుందండి. రవ్వ మంచిది. ఒక వాటర్ని బాగా మరిగేలాగా హీట్ చేసుకోవాలి. వాటర్ అనేది ఇలా బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న రవ్వని ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రవ్వనైతే యాడ్ చేస్తున్నాను.
ఇలా ఉండలు లేకుండా గరిటెతో నిదానంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండలు లేకుండా రవ్వని వాటర్లో వేసిన తర్వాత గరిటెతో కలుపుతూనే ఉండాలి, లేకుంటే ఉండలు కడుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే తీసుకున్నాను. మీకు నచ్చిన ఏ కలర్నైనా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ ఏదైనా బాగానే ఉంటుంది. ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని ఇలా గరిటెతో తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులోకి షుగర్ని కూడా యాడ్ చేసుకుందాం. 3/4 కప్పు షుగర్ తీసుకోవాలి. ఇది అదే గిన్నెల సెట్టులోని కొంచెం చిన్న గిన్నె అండి. ఇది 3/4 కప్పు వరకు ఉంటుంది ఆ గిన్నెతో కంపేర్ చేస్తే. ఇప్పుడు షుగర్ని యాడ్ చేసుకొని బాగా గరిటెతో తిప్పుకోవాలి. కేసరి అయితే చూడండి, అసలు ఉండలు లేకుండా ఎంత చక్కగా వచ్చిందో. ఈ మెజర్మెంట్స్లో అయితే మనం కొలతలను తీసుకుంటే రవ్వ కేసరి అనేది ఉండలు కట్టకుండా చక్కగా వస్తుందండి. చూడండి, కొంచెం కూడా ఎక్కడ ఉండనేదే లేదు. మనం దంచి పెట్టుకున్న యాలక్కాయలను అయితే యాడ్ చేసుకుందాము. ఫ్రూట్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి కేసరిని తిప్పుకుందాము. చూడండి, రవ్వ కేసరి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఎప్పుడెప్పుడు తినాలి అలా అనిపిస్తుంది. చూడండి, కేసరి నేను చెప్పడం కాదండి, చూడండి మీకే కనిపిస్తుంది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఫంక్షన్స్లో చేసుకునే టైప్లో మనం ఇంట్లో చేసుకున్న రవ్వ కేసరి అయితే తయారైపోయిందండి. ఫంక్షన్స్లో ఎలా అయితే ఉంటుందో ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా అలాగే వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఇంత మంచిగా కుదురుతుందా లేదా అని అనుకున్నాను, కానీ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకెక్కువ మంచిగానే కుదిరింది. చూడండి ఎంత బాగుందో కేసరి. ఇప్పుడు రవ్వ కేసరి పూర్తిగా ప్రాసెస్ కంప్లీట్ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే ఫంక్షన్లో టైపు రవ్వ కేసరి అనేది తయారైంది.